ఒకరోజు నా సహోదరుడు ఇలాగ అన్నాడు, గేదె చచ్చిపోయినప్పుడు పాడి బయటపడిద్దంట. అంటే నాకు ఫస్ట్ అర్థం కాల, గేదె చచ్చిపోతే పాడి బయటపడిద్దంట. గేదె బతికున్నప్పుడల్లా 6 లీటర్లు ఇస్తున్నా ఏమి ఇస్తుందండి ఇది? ఇచ్చేది ఏదో కొద్దో గొప్ప ఎత్తుంటే పక్కెంటింటోళ్ళు పోసుకోవటానికి కూడా సరిపోవట్లే. ఒక్కోసారి మాకే చాలట్లేదు అంటాడంట, 6 లీటర్లు ఇస్తున్నా. చచ్చిపోయిన తర్వాత చెప్తాడంట గేదె గొప్పతనం, 6 లీటర్లు ఇచ్చేదండి గేదె, బంగారం లాంటి గేదె, మాకు ఎన్ని విధాలుగా ఉపయోగపడింది అనుకుంటారు ఆ గేదె. చచ్చిపోయిన తర్వాత పాడి బాటిపడినట్టుగా మీ సంపాదన ఎంత అంటే చెప్పేవాళ్ళు ఎవరున్నారు? ఈ సంపాదనలో నీ బిడ్డల కోసం దాసేది ఎంత అంటే చెప్పేది ఎవరున్నారు? మాకు ఏమున్నదండి, వచ్చేది ఖర్చు అవుతాము, అది ఇది రొటేషనే జరగట్లేదు, బోల్డ్ అంతమంది చెప్పుకునేవాళ్ళు. ఆ సంపాదన సంగతి తర్వాత సంగతి. ఈ సంపాదన ఎంత, ఏం సంపాదించాలా? మరొకసారి చదువుతాం, ఎలాగ రాయబడి ఉంటుంది, నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును, వీటిని సంపాదించడం కోసం ప్రయాసపడుతున్నటువంటి పురుషులు ఎవరు? మీ బిడ్డల కోసం. ఈ సంపాదన అసలు స్టార్ట్ అయిందా? మొదటి సమస్య. స్టార్ట్ అయిందని అన్నావు అనుకో, ఎంత ఇప్పటి వరకు కూర్చింది ఎంత? కాబట్టి ఒక తండ్రిగా నీ మీద ఒక బాధ్యత ఉంది. ఏమైనా బాధ్యత అంటే ఆస్తిని సమకూర్చటం, భూ సంబంధమైనటువంటి ఆస్తిని సమకూర్చటం నీ మీద విధించబడినటువంటి విధి. ఆత్మ సంబంధమైనటువంటి ఆస్తిని గురించి మాట్లాడుతున్నాడు ఒకటి. ఈ ఆస్తి ఎంత సంపాదించావు నీ బిడ్డల కోసం?